అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Rajagopal Reddy, Munugode Rajagopal Reddy ఒక స్పెషల్ టాపిక్గా నిలుస్తూ ఉన్నాడు ఈ మధ్యలో రాజకీయాలలో, సోషల్ మీడియాలో. ఈ మధ్యలో కాదు, దాదాపు ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్నికలలో ఆయనకు మాట ఇచ్చిర్రో, నువ్వు ఇక్కడ నుంచి ఎంపీని గెలిపి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపి గెలిపించిన తర్వాత నీకు మంత్రి పదవి ఇప్పిస్తాము అని చెప్పేసి అధిష్టానం కూడా మాట ఇచ్చింది అని చెప్పేసి వార్తలు వైరల్ అయినాయి సోషల్ మీడియాలో. అధిష్టానం మాట ఇచ్చింది, రేవంత్ రెడ్డి కూడా మాట ఇచ్చిండు, ఎంపీని గెలిపిండ్రి తర్వాత మంత్రి పదవి తీసుకోర్రి అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి కూడా ఇప్పటికి చెప్తాడు. కానీ పాపము ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది కాంగ్రెస్ అధిష్టానము రాజగోపాల్ రెడ్డికి. రాజగోపాల్ రెడ్డికి అసలు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమైంది. దాదాపు మంత్రి పదవి ఏదైతే ఉన్నదో ఈ మంత్రి పదవి విషయంలో దా పెద్ద రచ్చనే కొనసాగుతూ ఉన్నది. ఈ మంత్రి పదవి ఇయ్యనప్పటి నుంచి, మంత్రి పదవి ఇచ్చినా నా పోరాటం ప్రజల కోసమే, మంత్రి పదవి ఇయ్యకపోయినా నా పోరాటం ప్రజల కోసమే, మంత్రి పదవి ఇయ్యకపోతే మాత్రం ఇంకా కొద్దిగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తా అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి చెప్పుడు జరుగుతూ ఉన్నది. రైట్, మనం చూడొచ్చు. ఒక సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. వెయ్యి ఏనుగుల బలం అంటారు చూడుర్రి, గంత బలం ఇస్తుంది. ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే రాజగోపాల్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల తర్వాత పూర్తిగా ఆపోజిట్ అయిండు రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి అనే చెప్పుకోవాలి. సరే, కాంగ్రెస్ పార్టీకి అపోజిట్ అయిందా కాలేదా, కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తల మేమని చెప్పుకుంటాడు. కాకపోతే రేవంత్ రెడ్డికి మాత్రం పూర్తిగా ఆపోజిట్ అయిండు. రేవంత్ రెడ్డి విధానం కానీ, రేవంత్ రెడ్డి నడవడిక కానీ, రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోయినట్లయితే చాలా విధాలుగా ఆ మధ్య కాలంలో మంత్రి పదవి విషయంలో జానారెడ్డిని ధృతరాష్ట్రంతో పోల్చిండ్రు. గెలిపించిన ఎంపీ చామల, సరే మునుగోడు ఒక మునుగోడు నియోజకవర్గం ప్రజలు ఓట్లేస్తేనే ఎంపీ గారు కదా, నల్లగొండ వ్యాప్తంగా ఓట్లేస్తే ఆయన ఎంపీ అయిండు. కానీ ఇక మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి జర ఎక్కువ పాత్ర పోషించిండు, ఎక్కువ కృషి చేసిండు, నువ్వు గెలిపి అని చెప్పేసి ఇన్ఛార్జ్ పదవి బాధ్యతలు ఆయనకు అప్పచెప్పిండ్రు అనేది అక్కడ ముచ్చట. రైట్, మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజగోపాల్ రెడ్డి పోరాటం రేవంత్ రేవంత్ రెడ్డి మీద కొనసాగుతానే ఉన్నది. పొడ పొడ మాటలు అనడం, రైతు భరోసా విషయంలో నిలదీయడం, నియోజకవర్గానికి వచ్చే నిధుల విషయంలో నిలదీయడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలలో పొగ పెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి కానీ చెప్పుకోవాలి. గతంలో నేనే ముఖ్యమంత్రిని, రాబోయే పదేళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుకున్నప్పటికి కూడా రాజగోపాల్ రెడ్డి దాని మీద స్పందించిర్రు. అసలు నువ్వెవరు చెప్పడానికి, ఎవరిని అవమానిస్తున్నావు నువ్వు? రాహుల్ గాంధీని అవమానిస్తున్నావా? ఢిల్లీ అగ్రనాయకత్వాన్ని అవమానిస్తున్నావా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అవమానిస్తున్నావా? లేకపోతే మాలాంటి నాయకులను అవమానిస్తున్నావా? ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అవమానిస్తున్నావా? నువ్వెవరు చెప్పుకోవడానికి? పదేళ్ళు మంత్రిని, పదేళ్ళు ముఖ్యమంత్రిని నేనే అని చెప్పుకోవడానికి నువ్వెవరు అని చెప్పేసి మొత్తం మీద మండిపడ్డారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ తర్వాత కూడా రేవంత్ రెడ్డి అటువంటి మాటలేం మాట్లాడకుండా ఉండలేదు, మాట్లాడిండ్రు, బరాబర్ మాట్లాడిండ్రు. మొత్తం మీద కొద్దిగా డోసు పెంచిరనే చెప్పుకోవాలి. నేనే రాజు, నేనే మంత్రి, నా దరిదాపులల్లో కూడా ఎవరు లేరు. ఇక పోయిండు కదా, ఆడికి పోయి చిట్చాట్ చేసిండు. దానికంటే ముందుగాల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇష్యూ ఏదైతే ఉన్నదో ఆ ఇష్యూ మీద మాట్లాడుకుంటా, అండ్ నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో బొగ్గు బన బొగ్గు గనులకు సంబంధించిన ముచ్చట, అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సరే, కొండా సురేఖ ముచ్చట, కొండా సురేఖ రేవంత్ రెడ్డికి ఎప్పుడు పోటీగా నిలబడ్డది అని చెప్పేసి మరి ఆయనకి ఏమన్నా అనిపించిందో ఏం కథనో తెలియదు కానీ ఇట్లా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోటీగా నిలబడ్డోడే, ఉత్తమ్ కుమార్ రెడ్డి పోటీగా నిలబడ్డోడే, భట్టి విక్రమార్క పోటీగా నిలబడ్డోడే. వీళ్ళ మీద పూర్తిగా ఓవరాల్గా కంప్లైంట్ చేసి వచ్చిండు, కంప్లైంట్ అయితే చేసిండు. ఆ ముచ్చట గురించి మాట్లాడినప్పుడు కూడా అసెంబ్లీలోనే మాట్లాడతా అని చెప్పేసి దాటేసిండు తప్ప దానికి నేను చెప్పలేదు, నేను చెప్పినా అధిష్టానానికి వీళ్ళ మీద ఫిర్యాదు ఇచ్చినా ఇయ్యలేదు అనేది ఏం చెప్పలే. రైట్, జర్ర డోసు పెంచి, జర్ర కాదు బాగానే దూకుడు పెంచి, బాగానే డోసు పెంచి నేనే రాజు నేనే మంత్రి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, ఆరు నెలలు నాకు అడ్వాన్స్ బోనస్గా వస్తాయి, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా నేనే ఏలుబడి చేస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ముఖ్యమంత్రిని అడగాల్సిన ప్రశ్న, ఏ పార్టీ నుంచి నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావని అనుకుంటావు? రాజగోపాల్ రెడ్డి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానాన్ని తీవ్రంగా ఖండించిండ్రు. ఆయన ఇంకో ముచ్చట చెప్పాలంటే చౌటుప్పల్ అండ్ చండూరు మున్సిపాలిటీలను ఆ కైవసం చేసుకున్నట్టున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అంటే మునుగోడు నియోజకవర్గం గురించి చెప్పినట్లయితే చండూరు అండ్ చౌటుప్పలు మున్సిపాలిటీల మీద అది ఏమంటారు వా ఆ రెండు మున్సిపాలిటీలను వాళ్ళు కైవసం చేసుకున్నట్టున్నారు మునుగోడు నియోజకవర్గంలో. అయితే ఆ విజయోత్సవ ర్యాలీ ఏదైతే ఉంటుందో ఆ ర్యాలీలో మాట్లాడుకుంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా అంశాలు మాట్లాడిర్రు. ఆ అంశాలలో ఇవి ఉన్నాయి, ఒకసారి చూడు.
రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది. ఆ పదవి మీకోసం వస్తుంది, నా కోసం కాదు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి వాళ్ళని భయపడలేదు. నేను చెప్తున్నా, చేస్తారా చేయండి మంత్రి, చేస్తారా చేయండి, ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి. ఏ ఆగండి, చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చేయండి, ఇంకా వేరే చూస్తారా? పదవి గురించి నేను బాధపడలేను. ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే. ఇంకా మనం మాట్లాడేది లేదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మునుగోడు మీరు మునుగోడు మీరు చూసుకోండి, తెలంగాణ నేను చూసుకుంటా. చూసుకుంటారా? మునుగోడు చూసుకుంటారా? తెలంగాణ నేను జెండా ఎగరేయాలా? సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది. మీ అందరి అభిమానానికి, మీ ప్రేమకు.
రైట్, మొత్తం మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చెప్తుండంటే, పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం చేస్తారా చెయ్యండి మంత్రి, లేదంటే చెప్పండి ముఖ్యమంత్రిని కావాలన్నా చెప్పండి అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మాట ఇచ్చిర్రు మునుగోడు నియోజకవర్గం నుంచి మంత్రి, మునుగోడు మునుగోడులోనూ మంచిగా పని చేసి మంత్రి ఎంపీ ఎంపీని చేసినట్లయితే మంత్రి పదవి ఇస్తామని అప్పుడు మాట ఇచ్చిండ్రు. ఆ మాటకు కట్టుబడి లేరు వీళ్ళు. దాదాపు ఈ మంత్రి పదవి మీద మంత్రి మంత్రి అంశం మీద చాలా అంశాలు మాట్లాడిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు లేవనెత్తడం కానీ, లేకపోతే రైతు బంధు విషయంలో కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగుందని చెప్పడం కానీ, నిధుల విషయంలో ప్రశ్నించడం కానీ, కాంట్రాక్టర్లకు సంబంధించిన బిల్లుల విషయంలో ప్రశ్నించడం కానీ, ఆ ఖమ్మం నియోజకవర్గానికి ఎక్కువగా పోతా ఉన్నాయి అని చెప్పేసి, ఇటు ఖమ్మంలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఖమ్మంలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే మూడు మంత్రి పదవులు పోయినాయి. నల్లగొండలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇక్కడ మూడు మంత్రి పదవులు కాదు కదా, రెండు మంత్రి పదవులు ఉంటే ఏంది, మూడు మంత్రి పదవులు ఉంటే ఏంది, ఒక కుటుంబంలో క్రికెటర్లు లేరా అని చెప్పేసి, ఒక కుటుంబంలో నుంచి మంత్రులు ఉంటే ఏంది అని చెప్పేసి కూడా ఇట్లా చాలా అంశాలలో ప్రశ్నించడం జరిగింది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రైట్, మంత్రి పదవిని ఆపుతున్నది ఎవరు మరి? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవిని ఆపుతున్నది ఎవరు? ఆయన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలకమైన వ్యాఖ్యలు కూడా చేసిండ్రు, అవి మనం విన్నాం. ఆ ముచ్చట ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ కాంగ్రెస్ నడుస్తుందా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నడుస్తుందా అని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఎందుకు నోరు నోరు మూసుకొని ఉన్నారో అర్థమైతలేదు అని చెప్పేసి అడ్జస్ట్ అయినరు, అడ్జస్ట్ అవ్వకుండా అడ్జస్ట్ ఉన్నారు, వాళ్ళు అడ్జస్ట్ అయినరు, నోరు మూసుకున్నారు. అంటే ఈ మంత్రి పదవి ఇచ్చేదాకానే రాజగోపాల్ రెడ్డి కో కొట్లాటన అంటే అది కాదు, ప్రజల కోసం నేను ఎప్పుడు పోరాటం చేస్తానే ఉంటా. రాహుల్ గాంధీని అవమానిస్తా ఉన్నాడు, ఢిల్లీ అగ్రనాయకత్వాన్ని అవమానిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మల్లికార్జున ఖర్గే ఏఐసిసి ఇన్ఛార్జ్, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఏం చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి? అటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే అది ఒక రూల్ ఉంటుంది, ఒక సిద్ధాంతం ఉంటుంది. ఎమ్మెల్యేలు అందరూ మెజార్టీ స్థానాలు గెలిచిన తర్వాత సీల్డ్ కవర్లో పంపించిన వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఈయననే పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అని ఎట్లా చెప్పుకుంటాడు అని చెప్పేసి ఇంకా ఈయన బయట చెప్తున్నట రేవంత్ రెడ్డి నిజంగానే ఢిల్లీకి మూటలు మోస్తుండు మూటలు మోస్తుండు అన్న ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో అవి నిజం వేసే విధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక ముచ్చట బయట పెట్టిండు. రేవంత్ రెడ్డి బయట చెప్పుకుంటుండట ఢిల్లీ ఏఐసిసి భవనం ఖర్చులు కూడా, ఢిల్లీ ఏఐసిసి భవనం ఖర్చులు కూడా నేనే పంపుతున్నా, నేనే మొత్తం కాంగ్రెస్కు అజ్జేస్తున్నా, నేనే మొత్తం మూటలు మోస్తున్నా అని చెప్పేసి చెప్తున్నాడు. తెలంగాణ ప్రజలారా, ఇగో ఇది నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైనట్టు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకుంటే మన సొమ్ము మనకు ఖర్చు పెట్టకుండా ఏఐసిసికి, ఢిల్లీ రాహుల్ గాంధీకి అక్కడికి మూటలు మోసుకుంటా కూర్చుంటుండు రేవంత్ రెడ్డి. అందుకే రేవంత్ రెడ్డిని ముట్టుకోవాలంటే ఢిల్లీ అగ్రనాయకత్వం భయపడుతుంది అన్న అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ నడిచేది, ఇక్కడ పెత్తనం చెలాయించేదల్లా ఎవరట తెలుసా? టీడీపీ పార్టీలో ఉన్నోళ్ళేనట. ఇక్కడ పెత్తనం చెలాయిస్తున్నది టీడీపీ పార్టీలో ఉన్నోళ్ళే పెత్తనం చెలాయిస్తుర్రట. ఇక్కడ అస్సలు కాంగ్రెస్ నాయకులది ఏం నడవనిస్తలేడట రేవంత్ రెడ్డి, ఏం నడవనిస్తలేడట. అంటే టీడీపీ, నేను మొన్ననే చెప్పిన, బీజేపీ టీడీపీ కాంగ్రెస్ కలిసి ఏర్పాటు చేస్తామని తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికి చూస్తూ ఉన్నాయి. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఆగం చేయాలని చూస్తున్నాయి తప్ప అంతకుమించి ఇంకా ఇక్కడ ఏమీ లేదు. రైట్, మొత్తం మీద ఇచ్చిన మాట ప్రకారం నన్ను మంత్రిని చేస్తారా లేకపోతే ముఖ్యమంత్రిని కావాలని అని చెప్పేసి అల్టిమేటం జారీ చేసిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మరి ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతారంటే పార్టీ నుంచి బయటకు పోతారా, మునుగోడును మీరు చూసుకుంటారా, నేను తెలంగాణ ప్రాంతాన్ని చూసుకుంటానంటారు. మరి మొత్తం మీద ఆయన వ్యూహం ఏందో తెలియదు. కాకపోతే రేవంత్ రెడ్డి మాటలు ఏవైతే ఉన్నాయో ఇంకా పదిన్నర ఏండ్లు నేనే ముఖ్యమంత్రిని, నా అంత మొనగాడు ఎవరు లేరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. ఆ మాటలను అయితే తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మొత్తం మీద అన్ని ముచ్చట్లు ఇక్కడ టీడీపీ టీడీపీ తొత్తు పాలన నడుస్తా ఉన్నది అనేది మాత్రం కాంగ్రెస్ వాళ్ళే స్పష్టంగా చెప్తున్న ముచ్చట. పాపం సీనియర్లకైతే అడ్డుకట్ట వేసిండు, ఎవరినో ఎందులోనో ఇరికియాలని చెప్పేసి ఉద్దేశంతో పాపం వాళ్ళను తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మి చేసి సీనియర్ లెవెల్ నోరెత్తకుండా చేసిండు రేవంత్ రెడ్డి అనేది మాత్రం ఇక్కడ వాస్తవం. కుక్కిన పేన్ లేక పేన్ లేక కక్క లెక్క మింగ మింగలేక పాపం మంత్రులు పడుంటా ఉన్నారు, సీనియర్ నాయకులు పడుంటున్న పడి ఉంటా ఉన్నారు అనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఆ మధ్య కాలంలో కేసీఆర్ను కూడా కలిసిన కాంగ్రెస్ సీనియర్ మంత్రులు అనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. మరి మొత్తం మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు ఏడుదాకా దారితీస్తుంది? మంత్రి పదవి సాధించేంత వరకేనా, లేకపోతే నిజంగానే నేను ముఖ్యమంత్రిని కావాలనా అని చెప్పేసి ఆయన మాట్లాడిన దాకా పోతుందా? ఆయన పార్టీని వీడుతాడా, లేకపోతే అందులోనే ఉండి పోరాటం చేస్తాడా? రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా, తిరుగుబాటు బావుటా ఎగరేస్తారా అనేది రానున్న రోజులలో మనం చూద్దాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana షినార్.